ఇప్పుడు లాస్ట్ ఇయర్ జరిగిన మెడికల్ రేప్ కేసులో ఏదైతే ఉందో అనిర్బన్ దాస్ అనే వ్యక్తి ఆ కేసుని హ్యాండిల్ చేశారు. అయితే ఆ కేసుని హ్యాండిల్ చేస్తూ తనకు లైఫ్ సెంటెన్స్ ఇచ్చారు, డెత్ సెంటెన్స్ కాదు. అందులో ఐదు మంది ఇన్వాల్వ్ అయితే ఎందుకు ఒక్కరికే శిక్ష పడింది అన్నది నాకున్న ఫస్ట్ క్వశ్చన్. ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏదైతే మెడికల్ రేప్ కేసు జరిగిందో కోల్కతాలో, ఆ కేసు జరిగిన వెంటనే దేశం మొత్తం అట్టుడికిపోయింది. మన ఇండియాలో ఉన్న యాక్టివిస్టులు మొత్తం రోడ్డు మీదకి వచ్చేసారు, క్యాండిల్ పట్టుకున్నారు, న్యాయం జరగాలి న్యాయం జరగాలని పోరాడారు. బట్ అంత హడావిడి చేసిన తర్వాత కూడా అందులో కన్విక్టెడ్గా ప్రకటించబడిన సంజయ్ రాయ్కి కేవలం లైఫ్ సెంటెన్స్ని మాత్రమే వేశారు, not death sentence. ఇక నోట్ చేసుకోవాలి, ఎందుకు డెత్ సెంటెన్స్ వేయలేదు అంటే ఒక్కసారి బ్యాక్ వెళ్తే నైన్టీన్ ఎయిటీలో బచ్చన్ సింగ్ వర్సెస్ పంజాబ్ అనే ఒక కేసు ఏదైతే ఉందో ఆ కేసు జరిగిన తర్వాత సుప్రీంకోర్టు ఏం డిక్లేర్ చేసింది అంటే until unless it's a rarest of the rare case అయితే తప్ప ఎటువంటి క్రిమినల్కు కూడా డెత్ సెంటెన్స్ వేయకూడదు. ఎందుకంటే డెత్ సెంటెన్స్ ఒక్కసారి వేసిన తర్వాత దాన్ని ప్రాణాన్ని తిరిగి తీసుకురావడం అనేది ఇంపాసిబుల్, it's irrevocable. కాబట్టి డెత్ సెంటెన్స్ వేయకూడదు, కేవలం లైఫ్ సెంటెన్స్ మాత్రమే వేయొచ్చు అని చెప్పేసి ఒకటి పాయింట్ చెప్పింది. సో అయితే ఇప్పుడు ఈ కేసుని ఎవరైతే ట్వంటీ ట్వంటీ ఫోర్లో హ్యాండిల్ చేశారో ఆ జడ్జి ఎవరైతే ఉన్నారో అనిర్బన్ దాస్ అనే వ్యక్తి, ఆయన చెప్తోంది ఏంటి అంటే మనం డెత్ సెంటెన్స్ వేయకపోవడానికి రీజన్ ఏంటి అంటే నైన్టీన్ ఎయిటీలో ఏదైతే మనకు బచ్చన్ సింగ్ వర్సెస్ పంజాబ్ అనే కేసు ఏదైతే ఉందో అందులో పాయింట్ ఏదైతే నోట్ చేశారో రేరెస్ట్ ఆఫ్ the rare అని ఏదైతే నోట్ చేశారో దాన్ని బేస్ చేసుకుని డెత్ సెంటెన్స్ వేయకుండా లైఫ్ సెంటెన్స్ వేశారు అని చెప్పేసి ఒక పాయింట్ మాట్లాడారు. అంటే ఇప్పుడు Nirbhaya case rarest of the rare case కాదా? అదేవిధంగా కోల్కతాలో జరిగిన case rarest of the rare case కాదా? అంటే ఒక అమ్మాయిని దారుణంగా రేప్ చేసి మర్డర్ చేసి పడేసిన తర్వాత కూడా అది rarest of the rare case కాదా? మీ దృష్టిలో rarest of the rare case అంటే ఏంటి? అంటే ఇదే మూడు రోజుల క్రితం ఏదైతే దుర్గాపూర్లో మెడికో రేప్ కేసు మళ్ళీ జరిగిందో ఆ కేసులో కూడా ఇప్పుడు దాకా డీటెయిల్స్ ఏవి రివీల్ చేయలేదు. ఎవిడెన్సెస్ దాచిపెట్టడానికి ఎందుకు ట్రై చేస్తున్నారు అన్నది నాకు ఉన్న ఫస్ట్ పాయింట్. ఒకవేళ ఇందులో ఇన్వాల్వ్ అయ్యి గవర్నమెంట్ చొరవ తీసుకొని లేదా పోలీసులు చొరవ తీసుకొని ఈ కేసుని ఛేదించి కోర్టు దాకా తీసుకెళ్ళినా సరే ఇప్పుడు అమ్మాయికి న్యాయం జరుగుతుందన్న గ్యారంటీ నాకైతే లేదు. ఎందుకు అనంటే ఇప్పటిదాకా two thousand twelve Nirbhaya case దగ్గర నుండి మొన్న ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరిగిన ఆర్జీకర్ రేప్ కేసు దాకా కూడా ఏ ఒక్క దాంట్లో కూడా ప్రాపర్ న్యాయం అయితే జరగలేదు, except this Disha case. Disha కేసులో ఇమ్మీడియట్గా ఎన్కౌంటర్ చేసి పడేశారు. అది చాలా అప్రిషియేటివ్గా అనిపించింది నాకైతే. అక్టోబర్ టెన్త్ నైట్ ఎయిట్ థర్టీకి మెడికల్ కాలేజ్ క్యాంపస్ హాస్టల్లో నుండి అమ్మాయి స్నాక్స్ తిన్నకి తన ఫ్రెండ్తో పాటు బయటకు వచ్చింది. అండ్ వస్తే అక్కడ ఉన్న ముగ్గురు కలిసి ఆ అమ్మాయి మీద గ్యాంగ్ రేప్ చేయడానికి ట్రై చేశారు. అందులో ఒకడు అమ్మాయిని బలవంతంగా కాలేజ్ బ్యాక్ సైడ్కి లాక్కెళ్ళి రేప్ చేయడం జరిగింది. అయితే అక్కడ ఎవడైతే ఆ అమ్మాయితో పాటు వచ్చాడో వాళ్ళు అటాక్ చేయడం స్టార్ట్ చేయగానే పారిపోయాడు. సో ఈ రేప్ కేసు గురించి మాట్లాడుతూ వస్తే ఈ రేప్ కేసు జరిగినప్పటి నుండి ఇప్పటిదాకా కూడా ఏ నేషనల్ మీడియా ఛానల్ కూడా దీన్ని ఎందుకు హైలైట్ చేయట్లేదు? ఇక్కడ ఏంటంటే ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగిన తర్వాత దాని హైప్ ఉన్నంత వరకు మాత్రమే జనాలు క్యాండిల్లు పట్టుకుని న్యాయం జరగాలి న్యాయం జరగాలి అని పోరాటం తప్ప ఆ తర్వాత నెక్స్ట్ డే ఇంకొక న్యూస్ వచ్చిన తర్వాత వదిలేస్తారు. ఎవడు కూడా ఫోకస్డ్గా ఖచ్చితంగా ఒక విషయానికి న్యాయం జరిగేదాకా ఏ ఒక్కడు పోరాడు. జనానికి కావాల్సిందల్లా కూడా ఎంటర్టైన్మెంట్. ఒక విషయంలో ఉన్న సివియారిటీ ఏంటి అనేది వాళ్ళకి అవసరం లేదు.